కూటమి నేతలు ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా మెజారిటీ కార్పొరేటర్లు వైఎస్ఆర్సీపీతోనే ఉన్నారని శాసన మండలిలో విపక్ష నేత బొత్స సత్యనారాయణ అన్నారు. రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ల ఆర్థిక మూలాల మీద దెబ్బ కొడతామని కూటమి నేతలు బెదిరించడం కరెక్ట్ కాదని మండిపడ్డారు.
నేను మొన్న మేయర్ ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికల్లో ఏదైతే మన 32 మంది కార్పొరేటర్లు ఇప్పుడు ఉన్నారో మీ అందరూ కూడా పార్టీ మాట పట్ల, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆయన మీద ఉన్న పార్టీ పట్ల విధేయత పట్ల, ఆయన మాటకి విలువ పట్ల మీరందరూ కలిసికట్టుగా ఉండి మరి మనం సాధించుకుందాం అనుకున్నాం. కానీ దురదృష్టం మనందరం ఓడిపోయాం. అందులో ఇంకా దాన్ని అంగీకరించవలసిందే. ఇందాకేదో కొంతమంది మధ్యలో మనం ఓడిపోలేదు, గెలిచాము, ఏదో అత్యధిక మార్కులతో ఓడిపోయాము. ఓటమి అనేది గెలుపు ఓటమి ఉంటాయి తప్ప ఫస్ట్ క్లాసులు సెకండ్ క్లాసులు లేదా డిస్టెన్షన్లు ఉండవు. గెలుపా ఓటమా. కాబట్టి మనం ఓడాం. ఓడిపోవడానికి కారణం బుద్ధున్న మీరు కాదు, ఓడిపోవడానికి కారణం మీ అందరం. ఓడిపోవడానికి కారణం ఎవరంటే మేము, మా నాయకత్వాలు సరిలేక, మా తాలూకా నడవలు సరిలేక. నేను చూశాను, కొట్టొచ్చినట్టు చూశాను ఈ ఎన్నికల్లో చూశాను. నాయకత్వంలో ఉన్న నాయకులు ఎంతసేపు కూడా వారికి వచ్చి కంట్రోల్ కావాలని కోరుకున్నారు. కానీ వాళ్ళతో కింద వ్యక్తులతో కోఆర్డినేషన్ కోరుకోలేదు. వాళ్ళు కోఆర్డినేషన్ కోరుకుంటే ఇవాళ ఈ పరిస్థితి కాదు. నేను కార్పొరేటరు, లేదా ఒక ఒక పార్టీ ప్రెసిడెంటు, లేదు ఒక ఒక విధంగా ఒక నాయకుడు, ఆ నాయకుడికి ఇవ్వాల్సిన గౌరవాన్ని ఆ నాయకుడితో మనం కోఆర్డినేట్ చేసుకోవడంతో అది అక్కడ మిస్ అయింది ఇక్కడ కార్యక్రమాన్ని. అందుకు ఇవాళ ఈ పరిస్థితి వచ్చినా సరే గెలుపుకోవడంలో అనేవి రాజకీయాలను సహజం. మన సాధారణ ఎన్నికలు జరిగినప్పుడు 175లో 11 మంది గెలిచాం, 170 ఎన్నో కారణాలు, ఎన్నో సంక్షేమానికి 270 కోట్లు ఇచ్చినప్పుడు, 2,70,000 కోట్లు ఇచ్చినప్పటికి కూడా, ఎన్నో మంచి పనులు చేసినప్పటికి కూడా ఎక్కడో ఏదో ఇంకా ప్రజలు ఆశించిన దానికి మనం అందుకోలేకపోయాం. కాబట్టి ఆ రోజు అది వచ్చింది. సరే, ఇప్పుడైనా కమ్ముడిపోయింది లేదు. ఇది ఒక గుణపాఠంగా, ఇది అందరికీ మన ఒక పిలుపుగా మనం ఆలోచన చేస్తూ మనందరం కలిసి కట్టుకుంటే ఆఫ్టర్ ఆల్ సాధించడానికి ఏం లేదు. ఎందుకంటే రేపు రాబోయే కాలంలో దాన్ని తప్పకుండా మనం సాధించుకోవచ్చు. అది వచ్చి XYZ వాళ్ళ నుంచి పోయింది, వీళ్ళ నుంచి పోయింది, వీళ్ళ నుంచి పోయింది, మనందరం కూడా. నేను అందుకే చెప్పాను, మీ అందరూ కాదు, మా లైన్ వచ్చి సరిగ్గా ఉంటే ఇష్యూ లేదు. మా లైన్లో మాకు సరిగ్గా లేకపోవడం వల్లే, మేము మీతో కోఆర్డినేట్ చేయకపోవడం వల్ల ఈ అనర్థం వచ్చింది. మనం మొదటి రోజు మీటింగ్ పెట్టుకున్నాం, మీకు అందరికి జ్ఞాపకం ఉంటుంది. ఇక్కడ మన బీచ్ ఆఫీస్లో ఆ రోజుకి మన సంఖ్య తెలుసు. మళ్ళీ ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నాం, ఆ రోజుకి మన సంఖ్య తెలుసు. అప్పటికే దగ్గర దగ్గర 7 అంతకుముందు ఇంకో ఎలక్షన్ అయింది, ఏది దాని పేరు స్టాండింగ్ కమిటీ. అందరూ కొందరు వెళ్ళిపోయారు. సరే వెళ్ళిపోయారో పోయారో, ఆ రోజు వెళ్ళిపోయిన వాళ్ళతో మనకి అక్కడికి సరిపోద్ది అనుకున్నాం. కానీ అప్పుడు అక్కడికి ఇక్కడ పెట్టినప్పటికీ ఒక 80 మంది వెళ్ళిపోయారు. మనం వెళ్ళిపోతే వెళ్ళిపోయారులే అనుకున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ క్యాంప్ పెడదామా లేదా, క్యాంప్ ఎందుకు పెట్టుకున్నామంటే ఇంకేం ఉద్దేశంతో కాదు, ఒకరికొకరు మనోధైర్యం ఉండడానికి అంతే తప్ప ఈ క్యాంపులు ఇంకొక ఆలోచనతో కాదు, ఇంకో ఉద్దేశంతో కాదు. ఒకరు తోడుగా ఉండి ఆహ్లాదకరంగా ఉంటే సరిపోద్ది అనుకుని పెట్టుకున్నాం. తెలుసు మనకి, ఎందుకంటే అధికారం ఉన్న పార్టీ ఇంతకుముందు రాజకీయాలకు ఉండేవంటే ఎన్నికలంటే సరే గెలుపోవడంలో వచ్చి చూస్తున్నారు. ఇప్పుడు అలా కాదు. ఇందాక అమర మాట్లాడంలో మాట చెప్పాడు, ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టడానికి చూస్తున్నారు. వాళ్ళకున్న ఏ అవకాశం ఉన్న అవకాశాలను చూడడానికి చూస్తున్నారు. ఎప్పుడు కూడా నేను రాజకీయాల్లో 35 సంవత్సరాలు బట్టి ప్రత్యక్ష రాజకీయాలు ఉన్నాను, పదవుల్లో ఉన్నాను. ఎప్పుడు ఇలాంటి పరిస్థితులు ఎప్పుడు చూడలే, ఎప్పుడు మేము చేయలేదు కూడా. ఇప్పుడు దీని నుంచి ఏదైతే జరగకూడదు రాబోయే కాలంలో అనుకుంటున్నామో దానికి ఇలాంటి అంకురార్పణ ఇస్తున్నాయి. అది రాజకీయాల్లో మంచి సాంప్రదాయం కాదు, మంచి సాంప్రదాయం కాదు. రాజకీయాల్లో మనుషుల తాలూకా, ప్రజల తాలూకా వాళ్ళ మనసులు దోచాలి, మనుషుల నుంచి మనం ఓటు ఎదుర్కోవాలి తప్ప ఎవరినో వాడిని వచ్చి వాడు కొన్న ఏదో షాపింగ్ కాంప్లెక్స్ కొట్టేద్దాం, లేకపోతే వాడికి ఏదో భూమి ఒక 10 సెంట్లు వచ్చి ఏదో ఇల్లు పెట్టుకుంటూ కొట్టేద్దాం, లేదు వాడికి వచ్చి ఏదో ఇంకేదో ఉందా తీసేద్దాం, లేకపోతే ఇంకోటి చేసేద్దామని ఇలాంటి బెదిరింపులతో అయితే అది ఎప్పుడు కూడా సహజం కాదు. కానీ ఎందుకు వచ్చిందో మరి ఇవాళ ఈ ప్రభుత్వానికి ఆ ఆలోచన, ఇలాంటి చిన్న కార్యక్రమానికి వచ్చి అంత పెద్ద ఎత్తున చేయడం అనేది అది చాలా తప్పు. సరే, విడిపోయిన వాళ్ళకి తెలుసు మనకి ఏ విధంగా మనం మోసం చేస్తారో, ఏ విధంగా మనం వచ్చి మోసపడ్డామో. వాళ్ళు మోసం చేయడం ఏంటి హోప్లెస్, కానీ మనం మోసపడ్డామో. వాళ్ళు మోసం చేయడం కాదు, మనం మోసపడ్డాం. మన తాలూకా ఆలోచన కానీ, మన తాలూకా ఇది కానీ, ఎక్స్పెక్టేషన్ కానీ, వాళ్ళ మీద ఉన్న అభిప్రాయం కానీ మనం తప్పు, వాళ్ళు తప్పు కాదు. ఎందుకంటే నమ్మినోడిని మోసం చేయడం ఈజీ కానీ తప్ప నమ్మినోడిని ఎలా మోసం చేస్తాం, మోసం చేయలేం కదా. నమ్మినోడిని మోసం చేయగలం కాబట్టి ఆ రకంగా మనం మోసపోయాం. సరే, అవన్నీ పక్కపడేయండి. అవన్నీ కూడా ఆత్మ తాలూకా దీనికి ఘోష. ఊరికే మనం రివైవ్ అవ్వడానికి మనం చెప్పుకుంటున్న మాటలు ఏదైనా ఫైనల్గా మనం ఓడిపోయాం. దయచేసి దాని గురించి పెద్ద బుర్ర పెట్టకండి. ఎందుకంటే ప్రతి ఓటమి ఒక సక్సెస్కి వచ్చేది పునాది రాయి. రాబోయే కాలంలో జరిగే పరిణామాలకి ఇది ఒక పునాది రాయి. అందుకే పూర్వం చిన్నప్పుడు చదువుతూ చెప్పారు, every failure is stepping stone of success అని చెప్తున్నారు. అంటే జరిగిన ప్రతి ఫెయిల్యూరు రాబోయే విజయాలకు వచ్చేది ఒక పునాది రాయి లాంటిదని. సో కాబట్టి దీన్ని ఒక అనుభవంగా తీసుకుందాం, దీన్ని ఒక గుణపాఠంగా తీసుకుందాం, దీన్ని ఒక దీనిగా తీసుకుందాం, అందరం కలిసికట్టుగా ఉందాం. చూసాం ఎన్నో బాధలు. ఓ రోజు చెప్పారు మన మా మా సీఎంని అయితే ఓ ఆయన్ని తీసుకెళ్ళిపోతారు, పట్టుకుపోతారు, అలా ఆయన ఎక్కడికి వెళ్తాడు, ఎక్కడికి వెళ్ళడం ఉంటాడు అని నేను అంటుండేవాడిని. ఆ రోజు అర్ధరాత్రి మీద పాప అమ్మ కళ అవుతుంది. నేను ఫోన్లో మాట్లాడాను తీసుకెళ్ళని అంటే మన లేదు సార్, అదేముంది ఇది సార్ వాళ్ళు వచ్చారు సార్ అని చెప్పేసి మన లేదమ్మా నిబ్బరంగా ఉండమ్మా, మనం చేద్దాంత వరకు మనం అని ఒక స్థైర్యం, ఒక మాట మంచి మాట చెప్పగలం. ఇవాళ అధికారం మన దగ్గర లేదు. మనం చెప్పేది ఒక సానుభూతి, ఒక ఆత్మస్థైర్యం, ఒక మంచి మాట, వాళ్ళకు ఒక భరోసా. అందుకంటే మనం ఏం చేద్దాం? అది దానికి ఆ మధ్య దెబ్బరంగా నేనే ఆశ్చర్యపోయాను. అంత రాత్రి మీద ఒక స్పెషల్ ఫ్లైట్ వేసుకొని, అంటే ఇక్కడ నుంచి స్పెషల్ ఫ్లైట్ వచ్చి కొచ్చిన్ వెళ్ళి, కొచ్చిన్ నుంచి వచ్చి అక్కడ నుంచి అక్కడికి వెళ్ళానంటే ఆ ఫ్లైట్ ఖరీదే మా ట్రాన్స్పోర్ట్కే దగ్గర దగ్గర 25 నుంచి 30 లక్షలు అవుతుంది ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ రావాలంటే. అంటే ఏ రకంగా వాళ్ళు ప్రలోభాలు చేసి చేయడానికి చేస్తారో, ప్రయత్నం చేస్తారో చూద్దాం.